నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న డ్రైవర్ అన్నలందరికీ ఒక హెచ్చరిక అన్నమాట. ఎవరైనా సరే కానీ మీ యొక్క వాహనాలలో విలువైన వస్తువులు కానీ, మొబైల్స్ కానీ, లేకపోతే డబ్బు కానీ పెట్టవద్దండి. ఎందుకంటే కానీ విలువైన వస్తువులు కానీ డబ్బులు కానీ పెడితే కానీ కారు అద్దాలు పగలగొట్టి మరీ దొంగతనాలు చేస్తూ ఉన్నారు. తాజాగా ఒక కువైట్ వ్యక్తికి సంబంధించిన వాహనంలోకి చొరబడి అతని యొక్క వస్తువులను దొంగలించిన గుర్తు తెలియని వ్యక్తి కోసం పోలీసులు వెతుకుతూ ఉన్నారు. అలాగే 30 ఏళ్ల వయసు ఉన్న ఒక కువైటీ వ్యక్తి జహరా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. తన వాహనాన్ని ఒక షాపింగ్ మాల్లో పార్క్ చేసి ఉంటే ఒక నిందితుడు కిటికీ ఏదైతే ఉందో ఆ యొక్క అద్దాన్ని పగలగొట్టి 85 కువైటీ దినార్లు, అధికారిక పత్రాలు మరియు వాహన రిజిస్ట్రేషన్ పుస్తకం ఉన్న తన పర్సును దొంగిలించారని చెప్పాడు. ఆధారాలు కనుగొనడానికి ఫోరెన్సిక్ సాంకేతిక నిపుణులు పార్కింగ్ స్థలానికి వెళ్ళి అక్కడ ఆధారాలు సేకరించడం జరిగింది. పోలీసులు పార్కింగ్ ప్రాంతం నుంచి సీసీటీవీ ఫుటేజీని సమీక్షించి ఆ యొక్క నిందితుడిని అరెస్టు చేస్తామని తెలియజేశారు. కాబట్టి ఎవరైనా సరే కానీ మీ యొక్క వాహనాలలో మంచి మొబైల్ ఫోన్స్ కానీ, ఐఫోన్లు కానీ, కువైట్ దినార్లు కానీ, లేకపోతే విలువైన వస్తువులు ఏవి పెట్టవద్దని చెప్పేసి కువైట్లో ఉన్న పోలీసులు డ్రైవర్లను మరియు కువైట్లోని ప్రజలను కోరుతూ ఉన్నారు. కాబట్టి విలువైన వస్తువులు ఏవి కూడా మీరు మీ యొక్క కారులో పెట్టి పార్కింగ్ చేసి షాపింగ్ మాల్స్ అని చెప్పేసి, జమ్మి అని చెప్పేసి, స్కూల్స్ అని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా సరే కానీ దొంగతనాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.